చిట్టెంవారిపల్లి గ్రామంలో భూ కబ్జాలకు పాల్పడుతూ ఆడవాళ్లపై ఏ విధంగా దాడులు చేస్తూ భూములు కబ్జాలు చేస్తున్నారో ఈ వీడియోలో పూర్తిగా వివరించాను. దయచేసి ఈ ప్రూఫ్స్ అన్నింటినీ గమనించి కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు దయచేసి మా మీద దయ ఉంచి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
బోడి రెడ్డప్ప, లక్ష్మణ్ గారు అంజప్ప, చిన్నప్ప గారు రెడ్డప్ప అనే వీళ్ళు మా చిట్టెంవారిపల్లి గ్రామస్తుల యొక్క పట్టా భూములను ఆక్రమించి దౌర్జన్యాలు చేస్తున్నారనేసి మేము పోరాడుతున్నాము. దీనిని వీళ్ళు సోషల్ మీడియాలో మేము ఫేక్ న్యూస్ అనేసి, అంటే మేము చెప్తున్నదంతా అబద్ధమని, ఎవిడెన్స్ ఏమీ లేవని మమ్మల్ని అవమానపరుస్తున్నారు. సో వీళ్ళ కళ్ళు తెరిపించడం కోసం నా దగ్గర ఉన్న పూర్తి ఎవిడెన్స్ని వీళ్ళ కోసమే కేవలం నేను పూర్తిగా ఒక వీడియో చేసి ఇస్తున్నాను. ఇది ఫేక్ న్యూస్. ఇది నిజంగా నిజమైతే కానీ ఎంఆర్ఓ, ఎస్ఐ, సీఏ, కలెక్టర్ ఎందుకు న్యాయం చేయరు అని ఒక ఆయన పెట్టాడు. ఆ తర్వాత వాళ్ళు ఏదో ఓన్గా సిమెంట్ రోడ్ వేసుకున్నారంట ఒక ఆయన. వీళ్ళు సంస్కారం గురించి మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ సంస్కారం గురించి మాట్లాడిన వ్యక్తులు ఏ విధంగా ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చిన చోట పట్టుకొని నరకడానికి వెళ్ళి చేసిన కృత్యాలు అవి. ఇదేమో వీళ్ళు చెరువులు ఆక్రమించుకున్నారు అన్నదానికి ఎవిడెన్స్, ఇదేమో సిమెంట్ రోడ్ అడ్డంగా రేకుల షెడ్ నిర్మించారు అన్నదానికి ఎవిడెన్స్. ఈ ఈ వీడియోలో చూడొచ్చు. ఇదేంటంటే అసలు అక్కడ వాళ్ళు రేకులు అడ్డంగా వేసినప్పుడు రియల్గా ఏంటి ఆ ప్లేస్లో ఆన్ గ్రౌండ్లో ఏమేమి ఉంది అది వచ్చి మీరు చూడొచ్చు. పందిరి ఆ కసు చూసినా చెప్పొచ్చు, ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం వేసిన షెడ్ అనేసి అది పందిరి. ఇంకా అక్కడ చూడొచ్చు మనము, అది వాళ్ళ ఇది వాళ్ళ పాతిల్లు. ఈ పాతిల్లు దాని పక్కన ఉన్న చే చేతబావి. ఇది ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం వేసిన పందిరిని ఇప్పుడు అడ్డంగా వేశారు అంటున్నారు. వాళ్ళు అక్కడున్న సిమెంట్ రోడ్డు పక్కన ఒక ఇల్లు ఉండేది, ఒక చేతబావి ఉంది. ఆ సిమెంట్ రోడ్డుకి ఎదురుగా ఇప్పుడు రేకుల షెడ్ వేయడం మంచిగా ఈ వీడియోలో పూర్తిగా గమనించవచ్చు. వీళ్ళు నోటుకొచ్చింది వాగుతూ మేము చెప్పేదంతా అబద్ధమని, వీళ్ళేం రోడ్డు ఆక్రమించలేదని, రోడ్డు పూర్తి చేయలేదనేసి, భూములు ఏవి ఆక్రమించుకోవాలని చెప్తున్నారు కదా.
ఇది రోడ్డు, ఇది ఇది ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు జాయింట్. ఇది గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వేపించింది రోడ్డు.
ఇది ఒకసారి నీట్గా ఈ వీడియోని ఒకసారి గమనించండి. వీళ్ళు చేస్తున్న ఆక్రమణలకి ఇది ఒక చిన్న ఎవిడెన్స్.
ఇది సిమెంట్ రోడ్డు. ఈ సిమెంట్ రోడ్డుకి ఎదురుగా కట్టిండేది ఇల్లు వాళ్ళు. ఇది అడ్డంగానేది బాగా. ఇది చేతబాయి, ఊరి చేతబాయి. ఇది అందరూ కూడా నీళ్లు తాగుతాను చేతబాయి. ఈ గుడి చేతబాయిని కొట్టేసి దీని మీద బండ పరుచుకొని దీంట్లో డ్రైనేజ్ నీళ్లు వదిలి మా ఇంటి మీద కొలుతున్నారు. ఇదో ఇళ్ళలోకి గబ్బు వస్తుంది. ఇలా పులుగులు పంట మేస్తా ఉన్నాము. ఈ పులుగులు పంట కూడా సరిగ్గా రాదు. చిన్న పిల్లలు ఉన్నారు. కనీసం ఒక్కొక్కసారి గబ్బు వచ్చి వాన వచ్చేసి ఇళ్ళలోకి వచ్చేసిందంటే ఇళ్ళలోకి కూడా వస్తుంది గబ్బు. ఇది వాళ్ళది పందిలి. వాళ్ళు చెప్పే ప్రకారము ఈ దీని మీద ఎవరు, ఇది గత వంద సంవత్సరాల నుంచి గత వంద సంవత్సరాల నుంచి ఉండే చేతబాయి ఇది. ఎవరన్నా కానీ చేతబాయి మీద రోడ్డు వేస్తారా అని నేను అడుగుతాండా. లేదు, న్యాయమే కావాలా, మాకు కూడా న్యాయమే కావాలా. ఇది రోడ్డు. ఈ రోడ్డు చక్కగా ఉంటే ఎవరు నిలహినారు, ఎవరు ముళ్ళు కంపలు వేసినారు? ముళ్ళు కంపలు ఎవరు వేసినారు? వేసినారా అక్రమంగా? మా మీద అక్రమంగా కేసులు పెట్టినారు. ఇప్పుడు ముళ్ళు కంపలు వేసినా మునేసి తప్పుడు కేసులు పెట్టినారు. ఎవరు ముళ్ళు కంపలు వేసినారు, లేదంటే ఎవరు ఇది పనులు నాటుకున్నారు? చూడండి, మే ఇంత గలీజ్ నా కొడుకులు మాదిరి వీళ్ళు ఇచ్చేస్తే ఉండే రోడ్డు రోడ్డు కాదని చేతబాయి మీద వస్తున్నారు రోడ్డు. వీళ్ళకి యారిచ్చిండే న్యాయము, ఎవరు చెప్పిండే న్యాయము, ఇది ప్రజలే నిర్ణయించి దీన్ని కఠినంగా చర్యలు తీసుకొని ఆడికొచ్చిండే వాళ్ళు, ఆడుండే పేపర్లో ఉండే వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇది రోడ్డు కాదు అని వాళ్ళు నిరూపిస్తారు. ఆ చేతబాయి మీద రోడ్డు ఉంది అని చెప్పేసి నిరూపిస్తారండి. వాళ్ళు వాళ్ళు అక్రమంగా ఆక్రమించేసి మేము ఆక్రమించేసామని చెప్పి కేసులు పెట్టినారు. వాళ్ళు
మళ్ళీ ఒకసారి ఆన్ గ్రౌండ్ గమనిద్దాము. ఆ పందిరిని ఒకసారి గమనించండి, అది ఎన్ని సంవత్సరాల క్రితం వేసిందో మీకే అర్థమవుతుంది. మరియు ఆ పందిరికి నేరుకు మేము సపరం పెట్టుకున్నాం, దానికి నేరుకు అక్కడ చేతబావి, దాని నేరుకు వాళ్ళ పాతిల్లు ఉంది. ఇప్పుడు సిమెంట్ రోడ్డు గమనిస్తే సిమెంట్ రోడ్డుకి ఎవరు అక్కడ రేకుల షెడ్ వేశారు? మునిరత్నమ్మ దగ్గర ఎల్లా అని చెప్పి అనే వ్యక్తి వీళ్ళిద్దరూ కలిసి వేశారు. ఈ రోడ్డు అడ్డంగా వేసి రోడ్డును బ్లాక్ చేశారు. మీరు బాగా గమనించవచ్చు, షెడ్ ఈ పందిరి పక్కన ఉండే రోడ్డు అది. ఇప్పుడు ఏం చేశారంటే మేము చేతబావిని ఇలా డ్రైనేజ్ గుంతగా మార్చుకున్నారనేసి కంప్లైంట్ చేశాం. వెంటనే వీళ్ళు అప్రమత్తమై ఏం చేశారు, ఆ డ్రైనేజ్ గుంతగా మార్చుకున్న చేతబావిని వెంటనే కొల్లగొట్టి పక్కనే ఉన్న సిమెంట్ రోడ్డు మీద వేసి పూర్తిగా సిమెంట్ రోడ్డుని నాశనం చేసి సిమెంట్ రోడ్డు పైన మట్టేసి పూర్తి చేశారు. ఆ పక్కన వీళ్ళ ఎంత దారుణం అంటే అసలు వీళ్ళ అరాచకాలు ఒకసారి మీరే చూడొచ్చు. ఈవెన్ వాళ్ళు చేస్తున్న అన్యాయాలు కప్పిపుచ్చుకోవడానికి చేతబావినే కాదు, దాని పక్కనున్న వాళ్ళ ఇంటిని కనీసం వాళ్ళదే ఆ ఇల్లు, దాన్ని కూడా కూల్చేసుకున్నారు. అంతటి మహానుభావులు ఇల్లు. మళ్ళీ మాట్లాడితే ప్రూఫ్స్ పెట్టండి, ప్రూఫ్స్ పెట్టండి అంటారు. మళ్ళీ ఇంతకంటే ప్రూఫ్స్ ఇంకేం కావాలి? అక్కడ ఉన్న వాళ్ళ ఇంటిని దొబ్బేస్తున్నారు, చేతబావిని పూర్తి చేస్తున్నారు, రోడ్డు కడ్డంగా రేకులు షెడ్ వేశారు. ఇంకా ఎన్ని ప్రూఫ్స్ కావాలి? చూడండి బాగా ఏ ప్రూఫ్స్ కావాలో అన్ని ప్రతి ఒక్కటి పెడుతున్నాను. ప్రూఫ్స్ కావాలి కావాలి, ప్రూఫ్స్ పెట్టండి, ప్రూఫ్స్ లేకుండా ఏవి మాట్లాడకండి అని చెప్పే వాళ్ళ కోసం ఈ వీడియో. అండ్ మళ్ళీ ముందు పూర్వం ఉన్న ఆన్ గ్రౌండ్ ప్రకారం ఒకసారి గమనిస్తే ఇది మా సెరికల్చర్ షెడ్ పక్కలో మేము వేసుకున్న పందిరి. ఆ పందిరిని బాగా మళ్ళీ ఒకసారి గమనించండి, ఎన్ని సంవత్సరాల క్రితం వేసిందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, వాళ్ళు కొల్లగొట్టి ఉన్నారు కదా, ఆ పిక్చర్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. అది రోడ్డు. ఆ మొత్తం పని జరిగిన తర్వాత రోడ్డు మీద మట్టేసి పూర్తిగా పూర్తి చేశారు, నీట్గా కనబడుతుంది. ఆ తర్వాత ఎంఆర్ఓ మేడంని వచ్చి మాకు నోటీసులు కూడా ఇవ్వకుండా అది ఏం చేశారేమో తెలియదు, మేము పందిరి అడ్డంగా మేమే వేసామని చెప్పి పందిరిని దొబ్బేశారు, నోటీసులు కూడా ఇవ్వకుండా. అరిచి గోల పెట్టి మేము ఎంత అడ్డుకున్నా సరే కనీసం పట్టించుకోలేదు. ఆ మహానుభావుడు ఎస్ఐ వెంకట సుబ్బయ్య, ఈ ఎంఆర్ఓ మేడము ఎలా ఎటువంటి అరాచకాలు చేస్తున్నారో వీళ్ళ ఈ ఆక్రమణదారులతో కలిసి మీరే చూడొచ్చు. ఇది ఇంతకుముందు నా షెడ్ ఎలా ఉంది, ఇప్పుడు ఈ విధంగా తయారు చేశారు. వీళ్ళు ఏమంటున్నారు, ఊరికొచ్చి చూడండి ఊరికొచ్చి చూడండి, ఉన్నదంతా మొత్తం మార్చేశారు. ఉన్న సిమెంట్ రోడ్డును పూర్తి చేశారు, సిమెంట్ రోడ్డుకి ఎదురుగా రేకుల షెడ్ వేశారు, రాళ్ళంతా నాటుకునేశారు, ఉండే ఇల్లుని పూడగొట్టేశారు, చేతబావిని పూర్తి చేసి దాన్ని కొల్లగొట్టేశారు, చేతబావికి నేరుగా ఉన్న నా పందిరిని పూర్తిగా దొబ్బేసి అక్కడ రోడ్డు లాగా తయారు చేసి ఇప్పుడు పూర్తిగా దాన్ని రోడ్డు చూపిస్తున్నారు. ఈ ఆరు నెలలుగా ఇంత అరాచకాలు చేసి ఇప్పుడు మేము ఏం న్యాయం కోసం పోరాడుతున్నా ప్రతి ఒక్కడు ఏమంటాడంటే ఇంటికి వచ్చి మా ఊరికి వచ్చి చూడండి, చిట్టిమారిపల్లికి వచ్చి చూస్తే అంత అర్థమవుతుంది ఎక్కడ రోడ్డు ఉండేది ఎక్కడ లేదంటే. అరే భయ్, ఆరు నెలల్లో ఆన్ గ్రౌండ్ మీరు మార్చినది ప్రతి ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఉన్నాయి భయ్యా, చూడండి మీరు కళ్ళు తెరిచి నీట్గా. ఇది చూసైనా అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎందుకురా మా మాట్లాడితే మా ఊరికి వచ్చి చూడండి ఎవరు రోడ్డు ఆక్రమించుకున్నారు మీకే తెలుస్తుంది తెలుస్తుంది అంటే, ఎందుకంటే ఆన్ గ్రౌండ్ పూర్తిగా చేంజ్ చేసేసారు. ఇలా చేయాల్సిన అరాచకాలన్నీ చేసేసారు. ఇప్పుడు కలెక్టర్ గారు ఏం చెప్పారో ఎంఆర్ఓ మేడం గారి మాటల్లోనే స్వయంగా విందాం మనం ఇప్పుడు.
మాట్లాడు, చెప్పేది విని మళ్ళీ మాట్లాడు. పదహారు పదిహేడు మీకు కూడా చెప్పాను కదా పాస్బుక్లు ఇచ్చుండేది. దాంట్లో ఒక మొత్తం యాభై ఏడు సెంట్లు పది సెంట్లు వాళ్ళ వాళ్ళు ఎవరికో నాకు తెలియదు. మీరు ఎవరు?
మా మా బాబాయ్ మేడం.
మీరు ఒకసారి నేను వాళ్ళతో మాట్లాడతాను. దాంట్లో యాభై ఏడు సెంట్లు పది సెంట్లు వేరే వాళ్ళకి ఎవరికో పంపడంతో నలభై ఏడు సెంట్లు ఉన్నాయి. నలభై ఏడు సెంట్లు కూడా వీళ్ళకి పదిహేడు ఒకరికి, పదహారు ఒకరికి, పదహారు ఒకరికి. ఆ పాస్బుక్ కూడా నేను ఇచ్చినది కాదు, నేనైతే ఇవ్వలేదు. ఉండే విషయం చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇవ్వలేదు. నేను వచ్చినప్పుడు నాకు తెలియకోకుండా ఇక్కడ మా విఆర్ఓలు సర్వేలు ఏం చేస్తున్నారంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఈహెచ్ఎస్ ఇచ్చినారన్న దానికి నేను దీనిలో పెట్టిన. నేను నిజంగా దేవునితో నేను ఫస్ట్ నుంచి దాన్ని చూస్తుంటే దీని సెటిల్మెంట్ అయితే అది కూడా పెట్టుకున్నాను. అసలు నాకు సంబంధమే లేదు సెటిల్మెంట్. సెటిల్మెంట్ ఏదన్నా ఉంటే మనము సివిల్ కోర్ట్స్లో పోయి తెలుసుకోవాలి, కానీ మేము మాకు సంబంధం లేదు అసలు రెవెన్యూ వాళ్ళకి. నేను ఇంకా సర్వేరు స్కెచ్ ఉండేసరికి ఎవరు బాబాడా మీరా, అవసరం లేదు రండి, నేను చెప్పేది పర్వాలేదు, వాళ్ళు వచ్చినట్టు.
వాళ్ళు వచ్చినట్టు వాళ్ళు వచ్చినట్టు మేడం.
ఇప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ నేను వచ్చేసి నువ్వు పక్కకు ఉన్నా, నువ్వు పక్కే మాట్లాడుకో, బయటకు వెళ్ళండి, మాట్లాడటానికి రాదు, వెరీ బ్యాడ్ అయితే.
వీళ్ళు రప్పిస్తున్నారు మేడం, ఏం చేసేది?
ఇప్పుడు ఏమైందంటే నాకు తెలియకోకుండా నేను ఇదేమనుకున్నాను, గవర్నమెంట్ ల్యాండ్ బిహెచ్ఎస్ ఇచ్చారు కదా హౌస్ సైట్, హౌస్ సైట్ ఇచ్చేసరికి ఇది ప్రభుత్వ భూమి కాబట్టి దీనిలో ఉండే ఎంక్రోచ్మెంట్ రెవెన్యూ వాళ్ళకి ఇచ్చాలా అనే ఉద్దేశంతో వెనుక ముందు ఆలోచించకుండా ఆ రోజు ప్రెషర్ పెట్టారు. వీళ్ళందరూ కూడా పెట్టారు నాకు ఉండే విషయం చెప్తాను.
మేమందరూ పెట్టినాంలే.
ఎక్కువ ప్రెషర్ పెట్టేసరికి ఇది విలేజ్ సమస్య అని చెప్పి నేను వచ్చిన. వచ్చిన రా రాగానే నేను ఆడ నిలబడుకున్నాను. మీరేం చేస్తారు, తీసే దాని గురించి విచారిస్తామనే లోపలనే జేసీబీ తెచ్చి తీసేసినారు. సరే ఊరందరికీ అయింది, మనకు సమస్యగా ఉండదు. ఇప్పుడు పది మంది, నేను చెప్పేది నువ్వు పది మంది ఇబ్బంది పడకూడదు ఉంది, కానీ ఫుల్ఫిల్ ఇది మొత్తం ఎక్కడ సబ్మిషన్ లేవు. కాకపోతే వీళ్ళు వీళ్ళు ఇది దీని గురించి ఎప్పటి నుంచి కొట్లాడుకుంటున్నారో నాకైతే తెలియదు. మళ్ళీ కలెక్టర్ గారు మొన్న పిలిచి ఎందుకమ్మా సెటిల్మెంట్ అంటే, సార్ అది స్థల అయినాము, అది ముందు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది కదా సార్, అది పట్టాలు ఇచ్చిండారు సార్, లేవుతుంది అన్న. ఏదైతే మనకెందుకమ్మా సెటిల్మెంట్ కదా, మనకు సంబంధం లేదు కాబట్టి ముందు ఎలా ఉండిందో అలా పెట్టేసి గలాటాలు లేకుండా వాళ్ళ వాళ్ళకి ఎందుకంటే ఈయనేం చేశారంటే మాకు ఇక్కడి నుంచి యాభై ఏడు సెంట్లు ఆ పందిరి చూడు లాస్ట్ రేకు షెడ్ అక్కడ దాకా ఉండయ్యా, అక్కడ వరకు నాకే వస్తుంది అని చాలాసేపు అది కృష్ణప్ప చెప్పాడు. ఈయన ఈయన ఇద్దరు చెప్పారు, ఇద్దరు వీళ్ళిద్దరు చెప్పినప్పుడు వీళ్ళు మొత్తం అంతా మాకు వస్తుంది అంటే కలెక్టర్ గారు ఏమన్నారంటే ఎక్కువ మాట్లాడద్దు నువ్వు, దానిలోకి నువ్వు పోకూడదు, దీని వరకు వీళ్ళకి చూపించేయండి అని చెప్పారు. అది నేను చూపించాను.
మేము న్యాయం కోసం పోరాడుతున్న ప్రతిసారి సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు, వీళ్ళు చెప్పిందంత అబద్ధము అనేసి ఓన్ చెప్తున్నారు కదా. మీరే గమనించండి, మేము చెప్పడం కాదు, స్వయంగా ఎంఆర్ఓ మేడం గారే ఊర్లోకి వచ్చి వాళ్ళకి చెప్తుంది, ఈ భూమిలోకి మీరు రావద్దు, నేను తప్పు చేశాను, నేనే తొందరపడి ఎవిడెన్స్ మొత్తం పరిశీలించకుండా దొబ్బేశాను, కాబట్టి వీళ్ళు అటువైపు రారు, మీరు పందిలు జాగలేక రాకండి, మిగిలింది ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి మేడం క్లియర్ కట్గా చెప్పేసింది. ఇప్పుడు ఈ సంస్కారవంతమైన చిన్నప్పగారు రెడ్డప్ప ఇతని ఆ భూములు ఏ విధంగా ఆక్రమించుకున్నాడో అనేసి తనే ఒకరోజు స్వయంగా నాతో చెప్పడం నేను తెలియకుండా ఒక వీడియో తీసుకున్నాను. ఆ వీడియోని కూడా మీరు ఒకసారి గమనించండి.
రాసేస్తారు. నాకుండేది ఎంత దాంట్లో పాస్బుక్ ఉండేది ఎంత తెలుసా? నాకుండేది ఎనభై సెంట్లు. నా భూమి అనుభవంలో ఉండేది ఎంత తెలుసా? ఎకరా పద్నాలుగు సెంట్లు.
నేను అదే అంటాను, ఇది ఉండేది ఎనభై సెంట్లు అయితే ఒకటిన్నర ఎకరా అట్లా వచ్చానే.
నేను నేను చెప్తానే, ఎకరా పద్నాలుగు సెంట్లు. నా రికార్డు ఉండేది ఎంత? రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు. నా ఓల్డ్ రికార్డ్ ఓల్డ్ రికార్డు ఒకటిన్నర ఒకటి ఒకటి పద్దెనిమిది ఒకటి ఇరవై ఇంకో.
అదే నేను అంటాను, నీకు ఉండాల్సింది ఎనభై, ఉండేది ఒకటిన్నర, లెక్కల ప్రకారం రెండున్నర అంటాను. ప్రూఫ్స్ కావాలి కావాలి అన్నారు, ఇన్ని ప్రూఫ్స్ పెట్టాను. ఇంకా ఏమన్నా ప్రూఫ్స్ కావాలంటే కూడా నా దగ్గర ఉన్నాయి, సిమెంట్ రోడ్డు బిల్లులు అవి ఇవి కొన్ని ఉన్నాయి. అవి నేను డైరెక్ట్గా ఇంకా ఎక్కడ సబ్మిట్ చేయాలో కోర్టులోనా లేదంటే ఇంకెక్కడ అనేసి అది నేను డిసైడ్ చేసుకుంటాను. అండ్ మీరు ఇంకోసారి మేము మీడియా ద్వారా మా మా అభ్యర్థనలు తెలియజేసినప్పుడు ఇది ఫేక్ న్యూస్ అండ్ ప్రచారం చేయకండి, ఎస్ఐ గారు ఏం చేస్తున్నారు, సిఐ గారు ఏం చేస్తున్నారు, ఇది నిజమైతే కలెక్టర్ ఏం చేస్తున్నారు అనే మాటలు పిచ్చి మాటలు మానేయండి. కనీసం ఈ వీడియో చూసిన తర్వాత అయినా మీరు నోరు మూసుకొని ఉంటారని అనుకుంటున్నాను. దయచేసి ఎస్పీ గారు ఇప్పటికైనా ఈ గ్రామంలో ఈ సి సి రెడ్డప్ప, బోడి రెడ్డప్ప, లక్ష్మణ రాంజప్ప వీళ్ళు ఆడవాళ్ళపై మరియు గ్రామ పట్టాదారులపై చేస్తున్న దౌర్జన్యాలను గమనించి వీరిపై కేసు ఇప్పటికైనా తీసుకొని మాకు న్యాయం చేయాలని ఎస్పీ గారిని కోరుకుంటున్నాను. అలాగే కలెక్టర్ గారిని కూడా మేము కోరుకునేది ఒక్కటే, ఈ ఆక్రమణదారుల నుంచి భూమిని స్వాధీనపరుచుకొని ఎవరైతే హక్కుల ప్రకారం ఎవరికి అయితే చెందాలో వాళ్ళకి చెందేలా మా గ్రామస్తులకు న్యాయం చేయాలని దయచేసి మేము మీ పాదాలకు నమస్కరించి మరీ కోరుకుంటున్నాం.
నేను ఎప్పుడూ సాక్ష్యాలన్నింటినీ ఒక వీడియో తీసి దాన్ని వైరల్ చేయాలని అనుకోలేదు. కాకపోతే నిన్న సుమన్ టీవీ ద్వారా మా నాన్న తన యొక్క బాధను తెలియజేసుకుంటే ఇదంతా ఫేక్ న్యూస్ అని, వీళ్ళు ఊరికే నాటకం ఆడుతున్నారని, వీళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవనేసి మమ్మల్ని కామెంట్స్లో ఇష్టం వచ్చినట్టు తిడుతూ, బూతులు తిడుతూ, దండుపాలెం బ్యాచ్ అది ఇది అనేసి ఎంతో ఆ, అసభ్యకరమైన పదాలు యూజ్ చేస్తుంటే బాధ కలిగి వీళ్ళు చేస్తున్న అరాచకాలన్నిటికీ నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్నింటినీ ఒక వీడియోగా చేసి, అది కూడా వాళ్ళు అడిగారు కాబట్టి వీడియోస్ ఉంటే పెట్టండి, మీ దగ్గర ప్రూఫ్స్ ఏమన్నా పెట్టండి అన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను.